పరోపకారం. పరోపకారార్థం ఇదం శరీరం అని అన్నారు మన పెద్దలు. పరోపకారం అంటే ఇతరులకు సహాయం చేయటం అన్నమాట, మేలును కలిగించమన్నమాట. ఆ ఇతరులు మనకు కీడు కలిగించే శత్రువులైనా, మేలు కలిగించే మిత్రులైనా ఎవరైనా సరే, మిత్రుడికి ఉపకారం చేయటం కన్నా శత్రువుకి ఉపకారం చేయటం ఎంతో గొప్ప. ఎంతో ఉత్తములకు తప్ప అలా చేయటం మామూలు మనుషులకు సాధ్యం కాని పని. అయినా ప్రయత్నించాలి సుమా. ఈ విషయాలను తెలిపే ఓ కథను చదువుకుందాం. అనగనగా ఓ పెద్ద అరణ్యం. అందులో మహావృక్షాలు, వాటి కొమ్మల్లో చిత్ర విచిత్ర ధ్వనులు చేస్తూ ఎన్నో జాతుల పక్షులు గూళ్ళు కట్టుకొని మిత్రత్వంతో ఏ చీకు చింత లేకుండా కాలం గడుపుతుండేవి. వేటాడటమే బతుకైన కిరాతకులు కొందరు ఊర్లతో వచ్చి అక్కడున్న పక్షులను గమనించారు. వేటాడే ముహూర్తాన్ని నిర్ణయించారు. పక్షుల ఆహారం కోసం పయనమైపోయినప్పుడు వచ్చి వలలు పన్ని వెళ్ళారు. మర్నాడు ఒక వేటగాడు అనుకున్న వేళ కన్నా ముందుగానే వచ్చాడు. తన వలలో చిక్కిన పక్షులను తీసి ఓ పెద్ద బుట్టలో వేసుకుంటూ ఉండగా పెద్ద ఉరుములు మెరుపులతో కుండపోతగా వర్షం మొదలైంది. అప్పుడు ఆ వేటగాడు పక్షులున్న తన బుట్టతో సహా గుబురుగా ఉన్న ఓ చెట్టు కిందకి చేరి బుట్టను పక్కన పెట్టుకొని చలికి వణుకుతూ మునగ తీసుకుని కూర్చున్నాడు. అతడు ఏ చెట్టు కిందైతే కూర్చున్నాడో ఆ చెట్టు మీద ఒక పావురాల జంట నివసిస్తూ ఉండేది. ఆ జంటలోని ఆడపావురం బయటకు వచ్చి ఈ వేటగాడికి చిక్కి అతడి బుట్టలోనే ఉంది. అది ఆ వేటగాడు చలికి వణుకుతూ ఆకలితో బాధపడటం చూసింది. చెట్టు మీద ఉన్న తన భర్త అయిన మగ పావురానికి వినపడేలా, ఇక్కడ ఉన్న ఈ వేటగాడు మన అతిథి, అందువలన అతడి చలి బాధను పోగొట్టి ఆకలి బాధను తీర్చడం మన ధర్మం, ఆ ప్రయత్నం చెయ్యి అని అన్నది. ఆ మాటలు విన్న మగపావురం వానలో తడుస్తూ అనేక చోట్ల తిరిగి అతి ప్రయాసతో తడవని చిన్న చిన్న పుడకల్ని ఏరుకుని వచ్చింది. వాటితో మంట వేసి అతడి చలిని బాపింది. అతడి ఆకలిని ఎలా తీర్చాలా అని ఆలోచించింది. చుట్టుపక్కల ఎక్కడా పళ్ళ చెట్లు లేవు. దూరంగా వెళ్లి పళ్ళు తెచ్చే సమయం కాదు అని అనుకున్న ఆ మగపావురం ఆ కిరాతకుడి ముందున్న మంటలో దూకి చనిపోయి అతడికి ఆహారమై అతడి ఆకలిని తీర్చింది. ఆ పావురం తన కోసం చేసిన త్యాగాన్ని గుర్తించిన ఆ వేటగాడు, నోరు వాయలేని ఇంత అల్పజీవులే తోటి వారి పట్ల ఇంత ఆదరణ చూపుతుంటే అన్నిటినీ తెలుసుకోగల ఆలోచించగల మనిషి జన్మెత్తిన నేను ఇలా పక్షులను వేటాడి పట్టుకొని హింసించడం ఏమిటని బాధపడి బుట్టలోని పక్షులన్నింటినీ వదిలేశాడు. అప్పుడు ఆ ఆడపావురం కూడా తన భర్తను తలుచుకుంటూ ఆ మంటలోనే దూకి ప్రాణత్యాగం చేయటం చూసి తానిన్నాళ్లు చేస్తున్న పనికి సిగ్గుపడి పావురాలకున్న నీతి తనకు లేదని పశ్చాత్తాపడి వేటమాని మంచివాడిగా మారి మరో పనితో జీవనం సాగించాడు.
చూసారా పిల్లలు, పావురాల పరోపకార బుద్ధి. అందుకే ఒక కవి ఇలా అన్నాడు: ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, అపకారికి ఉపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. పరోపకారమే పరమధర్మం, పరోపకారమే పుణ్య సాధనం, పరోపకారమే మంచి జీవన మార్గం, పరోపకారమే సజ్జన సంతృప్తి కారణం.